హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే, ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలగాలి. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. డిఎస్సి ఆస్పిరెంట్స్ మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి ఈరోజు ఈనాడు పేపర్లో ఒక్కసారి మనం న్యూస్ అబ్జర్వ్ చేస్తే, పరీక్షా కేంద్రాల ఎంపికకు అవకాశం ఇవ్వని దుస్థితి, అభ్యర్థుల్లో అయోమయం. యాక్చువల్గా అయితే టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ ఫోర్టీన్త్ రావాల్సింది, ట్వంటీ ఎయిత్ నుంచి సెంటర్స్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, ట్వంటీ ఫిఫ్త్ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ ఇవ్వాలి. యాక్చువల్గా అయితే ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఎటువంటి టెట్ రిజల్ట్ రాలేదు, సెంటర్స్ వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వలేదు. మరి హాల్ టికెట్స్ రేపటి నుంచి అయోమయ స్థితిలో ఉన్నారు అభ్యర్థులు. అసలు వాయిదా వేస్తారా వెయ్యరా అనేటువంటి ఆలోచనలోనే అభ్యర్థులు అయితే ప్రజెంట్ అయితే ఉన్నారు. బట్ గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ అయితే రాలేదు. ఈసీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా క్లియరెన్స్ అయితే ఇవ్వలేదు. మరి డిఎస్సి పరీక్షను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా వాయిదా వేస్తారనే దానిపై అభ్యర్థుల్లో అయోమయం నెలకొంది. హైకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి షెడ్యూల్ను మార్చిన పాఠశాల విద్యాశాఖ అధికారులు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు నిర్వహిస్తామని ఇటీవల అయితే ప్రకటించారు. పరీక్ష కేంద్రాల ఎంపికకు ఈ నెల ఇరవై నుంచి ఐచ్ఛికాల నమోదు చేసుకోవాలని, ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. కానీ ఇంతవరకు వెబ్సైట్లో పరీక్షా కేంద్రాల ఎంపికకి అవకాశం అయితే ఇవ్వలేదు. అదేవిధంగా టెట్ రిజల్ట్ కూడా ఇప్పటికైతే ఎటువంటి రిజల్ట్ కూడా ఇవ్వలేదు. బట్ నార్మలైజేషన్ ప్రక్రియ కొనసాగుతుందని నార్మలైజేషన్ ప్రక్రియ కొనసాగుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో పరీక్షలను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా అనే దానిపై అభ్యర్థుల్లో అయోమయమైతే నెలకొంది. మరి డిఎస్సి నిర్వహణపై ఎన్నికల కమిషన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్న విద్యాశాఖ కావాలని పరీక్ష కేంద్రాల ఎంపిక, హాల్ టికెట్ డౌన్లోడ్, టెట్ ఫలితాల్లో జాప్యం చేస్తున్నట్టు సమాచారము. సో ఓవరాల్గా ఏది ఏమైనా కానివ్వండి, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అయితే క్లియరెన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంకా క్లియరెన్స్ రాలేదు ఫ్రెండ్స్. మరి డిఎస్సి నిర్వహిస్తారా నిర్వహించరా అనే దానిపై ఈరోజు మ్యాక్సిమం ట్వంటీ ఫిఫ్త్ రేపటి నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ కాబట్టి, సో ఇక్కడ మనము ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సో నిర్వహించాలు నిర్వహించాలి అనేటువంటి ఉద్దేశం మాత్రం ఉంటే ఒకే రోజే టెట్ రిజల్ట్ ఇచ్చేసి, వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి, హాల్ టికెట్స్ డౌన్లోడ్ అని కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంకా డిఎస్సి వాయిదాపై ఎటువంటి నిర్ణయం అయితే రాలేదు. బట్ వెయిట్ చేయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. సో ఎగ్జామ్స్ జరిగితే ఓకే, ఎగ్జామ్స్ జరగకపోతే మీకు ఆ రీషెడ్యూల్ అనేది మళ్ళీ మీకు ఆఫ్టర్ ఎలక్షన్సే కాబట్టి మళ్ళీ మీ ప్రిపరేషన్ స్లోగా కొనసాగించుకోవచ్చు. బట్ ఇప్పటి వరకు మాత్రము అఫీషియల్ డేట్ వచ్చేంత వరకు మాత్రము మీ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోవద్దు.